ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు విష్ణు సహస్రనామంలోని స్తోత్ర వైభవం సంధానం చేసుకున్నాం. మరో విషయం ముఖ్యంగా గమనించాలి. గీతోపదేశం ఎంత అశాంతమైన వాతావరణంలో జరిగిందో నామ సందేశం అంత ప్రశాంత వాతావరణంలో వెలువడింది. కానీ ఈ శాంతికి అశాంతికి వ్యక్తుల మనస్తత్వాలు హేతువులు కానీ పరిస్థితులు కావు. పరమాత్మ సారథ్యంతో పార్థుని రథం కురుక్షేత్రంలో ప్రవేశిస్తు ఉన్నట్టుండి పార్థుని మనసు మహామోహం ఆవరిస్తుంది. ఇంకా యుద్ధం ఆరంభం కాలేదు. అశాంతికి ముందు కర్మించే నిస్తబ్ద వాతావరణంలో కృష్ణుడు గీతోపదేశం ఆరంభిస్తాడు. తిరిగ్గా ఓపికగా చెప్పిందే చెబుతూ సకల వేదాంశాలను కృష్ణుడు గంటన్నరలో కుదించి చెప్తాడు. చెప్పిన మాటలపై నమ్మకం కుదిరిన పార్థునికి తన విశ్వరూపం చూపించాడు చూపిస్తాడు. యుద్ధభూమిలో యోగ రహస్యాలు వివరిస్తాడు. చివరకు యుద్ధం జరిపిస్తాడు. యుద్ధకాలమంతా అశాంతిగా గడుస్తుంది. ఈ అశాంతికి చివర ధర్మరాజు భీష్ముని సమీపించి అనుశాసన విధానాన్ని ధర్మపరంగా తెలుసుకోవాలని అనేక సందేహాలను అడుగుతాడు. తనంతట తాను కోరుకున్న మరణం కోసం ఎదురు చూస్తున్న భీష్ముడు శత్రువర్గంలో ప్రధానుడైనప్పటికీ తనకు ఆత్మీయ ఆయన ధర్మరాజు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తాడు. అన్నిటికీ సారాంశం చివర భగవన్నామాలను వినిపిస్తాడు. గీతాచార్యునికి ఉన్నంత తేలిక భీష్మాచార్యునికి లేదు. పార్థునికి చెప్పిన వివరంగా అతని అన్నయ్యకు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అందువల్లే భగవంతుడు దివ్యనామాల్లోనూ రాజులకు, ప్రజలకు, పాలకులకు, పాలితులకు, పండితులకు, పామరులకు, సాధకులు సాధులకు, సాధకులకు, సిద్ధులకు, ప్రబుద్ధులకు అందరి వారి వారి సంస్కారాన్ని బట్టి బోధపడే రీతిలో సకలాగమ సారాన్ని అందిస్తాడు. ఆధ్యాత్మిక రంగంలో ఆరుతైన ఆచార్యుడు ఈ వెయ్యి నామాలు పరిశీలించి పఠిస్తే చాలు, తెలిసి తెలియవలసిందల్లా తెలిసిపోతుంది. పరతత్వం కరతలామలకమవుతుంది. భగవద్గీత సహస్రనామాలు కొంత పూర్వపర సంబంధం కూడా ఉన్నట్టు తోస్తుంది. ఏడు వందల శ్లోకాల్లో గీతార్థం వివరించిన తర్వాత చివరి మాట గీతాచార్యుడు చెప్పిన సలహా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
అన్ని ధర్మాలు త్యజించి నన్ను భుజించవలసిన సరిగ్గా ఇదే మాట ధర్మరాజు భీష్ముని అడిగిన ప్రశ్నలో వినిపిస్తుంది. కో ధర్మ సర్వధర్మాణం భౌత పరమమత, మీ అభిప్రాయాన్ని అనుసరించి అన్ని ధర్మాల మించిన పరధర్మం ఏమిటి అని ధర్మరాజు ప్రశ్నిస్తాడు. ప్రపంచంలో సకల సకల ధర్మాల తత్వాన్ని నిర్విశేషంగా పరిశీలించిన తర్వాత ధర్మనందనుని అడిగిన ప్రశ్న ఇది. కాబట్టి గీత చివర సూచించిన ధర్మ సారమే సహస్రనామంలో సంకీర్తించబడిన సత్యసారం. జన్మించిన ప్రతి జీవికి జన్మ సంస్మరణ బంధము నుండి ముక్తిని ప్రసాదించే మూలసూత్రం కోసం శాసన భారాన్ని వహించిపోతున్న ధర్మరాజు అన్వేషిస్తాడు. ఈ మూల సూత్రం గీతలో విశ్వరూపంలో గోచరిస్తుంది. అదే సహస్రనామం నామరూపాన్ని ధరించి విశ్వంగా పరిణమిస్తుంది. సహస్రనామాల్లో మొట్టమొదటి నామం విశ్వం కావటం వలన గమనించవలసిన విషయం, భగవతత్వం ఎక్కడ ఏ రూపంలో ఎలా వెలిసిందో గీతలోని విభూతి వివరిస్తుంది. ఆ విశ్వభూతి సహస్రనామం ప్రత్యక్ష ప్రత్యక్షరంలో సాక్షాత్కరించుకుంటుంది. ప్రతి నామంలో విశ్వరూపంలో ఒకానొక భాగం అన్నిటినీ సమగ్ర రూపం పాదులు దివ్య చక్షువులతో తనువదీరా చూసి తరించి అజస్ అజస్ర రూపం విశ్వరూపం చూసిన అర్జునుడు ఆనందంతో పొంగిపోయినాడు. ఆనందాతిరేకం వల్ల అతనికి నోట మాట రాలేదు. ఏమేమో చెప్పాలనుకుని చివరికి ఏమీ చెప్పలేకపోయినాడు. ప్రీతికి భీతికి మధ్య చిక్కుని పోయిన అనుభూతి భవభూతి లభించిందే కానీ వాగ్విభూతి అందలేదు. ఈ పని వాచస్పతి ఉదారశీలైన భీష్మాచార్య నామ సంకీర్తనం ద్వారా సాధించాడు. కాబట్టి గీతార్థ శాసనం సాధించలేని పని నామదానం శాసనం సాధించింది. అక్కడ రూపం ప్రధానమైతే ఇక్కడ నామం విధానమైంది. ఇదే ఈ రెండింటికి సంధానం. గీత కంటే సహస్రనామం సులభమైన తరుణోపాయం సూచిస్తుంది. భగవద్గీతలో ప్రతి శ్లోకం ప్రతి పదం జాగ్రత్తగా పరిశీలించి బోధపరుచుకొని కార్యరూపంలో దాన్ని అనుసరిస్తే గీతాధ్యాయానికి నిజమైన ప్రయోజనం చేకూరుతుంది. కానీ సహస్రనామం స్మరణ మాత్రం చేత తరింప ఎస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనం విమోచతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఎక్కడ తలుచుకుంటే అక్కడ ప్రభవించే విష్ణుమూర్తిని స్మరించే చాలట, జన్మ సంసార బంధము తొలగిపోతుంది. ఇది నిజమా అని ఆ ఆస్తికులు కూడా అప్పుడప్పుడు సందేహం కలగవచ్చు. స్మరించినంత మాత్రం తరించగలిగితే అందరూ ఆ మాత్రం పని చేయలేరా? చేయగలరు, కానీ మనసారా చేయలేరు. అలా కొద్ది మంచి చేతులారంగా శివుని పూజింపురి నోరు నవ్వంగా హరికీర్తన నడువుని. పోతన చెప్పినట్టు సత్యనిష్ట, దయార్ద్రత, ఉదయార్ద్రత అందరికీ సాధ్యం కావు. కనుకనే వెయ్యి మందిలో ఎవరో ఒకరు ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించిన వాళ్ళు కూడా నూటికో కోటికో ఎవరికో ధన్యజీవికి పరతత్వం గోచరిస్తుందని గీత హెచ్చరిస్తుంది. మనసు కుదిరి హృదయపూర్వకంగా నోరు విప్పి తదిమి తీరా తనివి తీరా నామ సంకీర్తన చేస్తే జన్మ తప్పక తరిస్తుంది. తరించేందుకు మరో మార్గం కూడా లేదు. కృతయుగంలో జ్ఞానం, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపరయుగంలో అర్చన, కలియుగంలో కేశవనామ సంకీర్తన తరుణోపాయాన్ని విష్ణు పురాణం చెప్తుంది. నవవిధ భక్తుల్లో మొదటి మూడు మార్గాలు శ్రవణం, కీర్తనం, స్మరణం కూడా నామ మహిమచే చాటు చెబుతారు. వీటిలో మూడో మార్గమైన స్మరణాన్ని గురించి చెబుతూ విష్ణు స్మరణం అని సూటిగా విష్ణు సహస్రనామాలని సూచిస్తుంది భాగవత మహాపురాణం.